Hello, welcome to my channel. మీ విజయాని. అందరూ ఎలా ఉన్నారు? బయట భోజనాల్లో, ఫంక్షన్స్లోను, పెళ్ళిళ్ళలోనూ తింటూ ఉంటాం కదా బంగాళదుంప కర్రీ. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. బయట భోజనాల్లో ఎంత టేస్టీగా ఉంటుందో అదేవిధంగా చాలా రుచిగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఒకసారి తింటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలా ఉంటుంది ఈ కూర. ముందుగా బంగాళదుంపలు ఉడకపెట్టుకుని మనకు కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా నాకు కావలసిన సైజులో చేసుకున్నాను. మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసుకుని బాగా వేయించుకోవాలి. బంగాళాదుంపలు అర కేజీకి కొద్దిగా తక్కువే ఉంటాయి కాబట్టి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. ఉల్లిపాయ ఎక్కువైనా పర్లేదు, కొంచెం గ్రేవీగా ఉండి బాగుంటుంది. ఇవి వేగేటప్పుడే కొంచెం పసుపు, కూరకు సరిపడిన సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుంటేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉడకబెట్టుకుని ఉంచుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఒక రెండు నిమిషాల పాటు నూనెలో అలా వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మీరు తినే కారానికి తగ్గట్టు మీకు సరిపడా కారం వేసుకుని కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసి కొద్దిగా మసాలా కూడా వేసుకుని బాగా తిప్పుకోవాలి. ఈ కారం మసాలాలు ముక్కలకు బాగా కలిసేలా తిప్పుకుని ఒక పది నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కారం మసాలాలు ముక్కలకు బాగా పట్టి కొంచెం డ్రైగాను కొంచెం ముద్దగాను తయారవుతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుందాం. అంతే. వేడివేడి అన్నంలోకైనా చపాతీ, పూరి, దోశల్లోకైనా చాలా బాగుంటుంది ఈ కూర.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. బయట ఫంక్షన్స్లో తింటూ ఉంటే ఎంత బాగుంటుందో అదేవిధంగా మనం ఇంట్లో చేసుకున్న చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కామెంటే కాదు, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching my video.